క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. వివాహము అన్ని విషయంలో ఘనమైనదని సెలవిచ్చాడు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినమని సెలవిచ్చాడు. అయితే వివాహము ఎందుకు అన్నది కొన్ని పాయింట్లు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. వివాహమైన వారికి, వివాహం అవబోతున్న వారికి ఈ ఆత్మీయ అనుభవాల్లో మనం నేర్చుకోవాల్సింది కొన్ని పాఠాలు లేఖనాల నుంచి మనము పరిశోధిద్దాం. నేను దగ్గర దగ్గర ఇప్పటికీ నాలుగు వందల ఇరవై ఏడు వివాహాలు చేశాను. ఒక వివాహం గురించి ఈ దినమున మనము ధ్యానం చేద్దాం. ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అన్నాడు. సమ్మతింపకుండా వివాహం ఎందుకంటే వివాహం సహవాసానికి గుర్తు. నరుడు ఒంటరిగా మంచిది కాదు అన్నాడు దేవుడు. అంటే సహవాసం, తోడు. ఆనాడు ఆదాము ఒంటరిగా సంచరిస్తున్నప్పుడు దేవుడు చూశాడు. ప్రకృతిలో ప్రతి భూజంతువుకు, ప్రతి ఆకాశ పక్షికి, మృగాలకు తోడుంది. కానీ ఆదాముకు మాత్రమే ఒక్కడే దేవుడు చూశాడు. అందుకే నేడు ఆయనకు చప్ప తప్పకుండా ఒక తోడు చేయాలి. చూసినప్పుడు ఆశ్చర్యపోవాలి, అందంగా ఉండాలి, మనోహరంగా ఉండాలి అని ఆలోచన చేసి దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగచేసి ఆయన యొక్క శరీరంలోనే తయారు చేశాడు అవ్వమును. ఆ పేరు నారి, మొదటి స్త్రీ. చూస్తే ఇక్కడ తోడు. వివాహం అనేది ఒక సహవాసం అన్నాడు. సహవాసం, దేవుని సంఘం కూడా ఒక సహవాసం. మనం దేవుడితో సహవాసము, ఆదాంకి అవ్వతో సహవాసం, అవ్వకి ఆదాంతో సహవాసం, వీళ్ళిద్దరితో దేవుడితో సహవాసం. అంటే ఒక సంఘం. అంటే వివాహం అంటే మొదటి మాట సహవాసం అని గుర్తు గుర్తుంచుకోండి. సహవాసం అనేది ఇది అంతం వరకు ఉండాలి. ఈ సహవాసం మరణమైన, తెగులైనా, దుఃఖమైనా, ఏడుపైనా, రోగమైనా, కరువైనా, ఖడ్గమైనా ఇద్దరు కలిసి కూడి నడిచేదే సహవాసం, సంఘం, కుటుంబం. ఈ కుటుంబంలో అనేక ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు, తుఫాను వల్ల వచ్చి వెళ్తుంటాయి, వరదల వల్ల వచ్చి వెళ్తుంటాయి. కానీ ఈ సహవాసం విడిపోకూడదు. మూడు పేడల తాడు తెగిపోదని సెలవిచ్చాడు. అందుకని మేము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ మంగళసూత్రమును ఆ పెళ్లి కుమారుతో మాట్లాడిస్తాం. అందుకనే రెండో మాట జ్ఞాపం చేసుకుంటే ఒక చక్కని మాట, సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కని మాట. గ్రంథకర్త అయిన సొలొమోన్ రాజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. చూద్దాం, ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఒక మాట ఉంది, నీ ఊట దీవెనందును నువ్వు ఎన్న యవన కాలమును భార్య యందు సంతోషించుము అన్నాడు. చూడండి, నీ ఊట దీవెనందును అన్నాడు. ఇది సంతోషాన్ని గుర్తు. రెండోది ఏంటంట, నీ ఊట దీవెనందును నీ యవన కాలపు భార్య యందు సంతోషం ఉండాలి, యుద్ధానికి వెళ్ళకూడదు. ఏమండి, ఒక రెండు మూడు నెలలు భార్యతో సంతోషంగా కాపురం చేయమని దేవుని వాక్యమే సెలవిస్తుంది. సంతోషంగా ఉండాలి భార్య భర్తలు యవన కాలంలో ఉన్నప్పుడు. ఊర్లు కానీ, శిఖాలు కానీ, పార్కులు కానీ, ఏంటి ఏదన్నా ఒక పిక్నిక్లు కానీ, ఏదో వాళ్ళకు తోచిన దాన్ని వాళ్ళు సంతోషంగా అనుభవించాలి, జీవించాలని వాక్యమే స్పష్టంగా రాయబడింది. యవన కాలంలో వివాహం చేసుకున్నవాడు యుద్ధానికి వెళ్ళకూడదు రాయబడింది వాక్యం, బైబిల్ చెబుతుంది స్పష్టంగా. అందుకనే ఇక్కడ రాయబడుతుంది, నీ ఊట దీవెన ఉంది అనేడు, నీ యవన కాలము భార్య యందు సంతోషించుము అన్నాడు. సంతోషించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భార్య సంతోషంగా ఉంచాలి, సంతోషపరచాలి, మీరుతో సంతోషంగా ఉండాలి. అది రెండవది సంతోషాన్ని గుర్తు అన్నాడు. మూడవదిగా ఒక మాట జ్ఞాపం చేసుకుందాం. ఆది కాండము ఒకటవ అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంది, దేవుడు వారిని ఆశీర్వదించాను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి అన్నాడు. దాన్ని లోపరుచుకునుడి. దేవుడు వారిని ఆశీర్వదించి. ఎప్పుడైతే నువ్వు కుటుంబంతో కలిసి ఆ సహవాసంలో ప్రభుత్వం సహవాసం చేస్తుంటావో, నీ యవన కాలం భార్యను సంతోషపరిచి ఆనందంగా ఉంటావో, దేవుడు తప్పక మూడోది ఏంటంటే నువ్వు ఫలిస్తావని దేవుడు వాక్యం చేస్తున్నాడు. ఫలిస్తాడంట. ఎప్పుడు దేవుని యందు నిలిచి ఉండాలి, దేవుళ్ళో ఉండాలి, సంఘంతో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, పద్దెనిమిది లేఖనాల ద్వారా ధ్యానించాలి. తప్పక నువ్వు దేవుడు మిమ్మల్ని ఫలిస్తాడని రాయబడింది. నాలుగోది మనం జ్ఞాపం చేసుకుంటే మలాకి గ్రంథంలో ఒక మాట ధ్యానం చేద్దాం. మలాకి గ్రంథము మలాకి గ్రంథము రెండవ అధ్యాయం ఒక మాట ధ్యానం చేద్దాం. మలాకి గ్రంథము రెండవ అధ్యాయంలో ఒక చక్కని మాట పదిహేనవ వచనంలో మనం జ్ఞాపం చేసుకుంటే, కొంచెముగానైనను దైవత్వం వారిలో ఎవరును ఇలాగా చేయలేదు. ఒకడు చేసినా ఏమి జరిగిను? దేవుని చేత చదువుతున్న వల్లని అతడు యత్నం చేశాను కాదు కదా, కాదా? కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకొని యవన కాలము పెళ్లి చేసుకొని మీ భార్య విషయమే విశ్వాస గదులుగా ఉండకూడి అన్నాడు. యవన కాలంలో పెళ్లి చేసినప్పుడు భార్య యందు విశ్వాస ఘాతుకులు చాలా మంది ఈరోజు ఉన్నారు. అవమానపరచడం, అవమానము ఏమండి, భార్య అంటే అటు అవుతుంది ఇటు అవుతుంది, ఫోన్లు చేస్తుంది, నా నా మీద ప్రేమ లేదు అని విశ్వాస ఘాతుకులు ఉన్నారంట. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అన్నాడు. విడాకులు తీసుకోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుని ఆజ్ఞ.
ఆమెను ప్రేమించాలి. విశ్వాస ఘాతుకులకు చాలా మంది ఈ రోజున క్రైస్తవ సంఘంలో నేను చాలా మంది చూశాను. భార్య మీద అవమానం, అనుమానంతో చంపేసిన వాళ్ళు, ఏమైనా విడాకులు ఇచ్చిన వాళ్ళు, తప్పు చేయకపోయినా తప్పు చేసిన నిరూపించిన వాళ్ళు. యవన కాలం భార్య విషయంలో నువ్వు ఎలా సంరక్షణ, నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించలేకపోతే నువ్వు ఎందుకు దేవుడు నీ మీద తీర్పు తీస్తాడు. సంరక్షణ, విశ్వాసఘాతకంగా మనము భార్యలో ఉండకూడదని దేవుని మాట నాలుగోటి జ్ఞాపం చేస్తాం. ఐదో మాట జ్ఞాపం చేసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చిన ఇరవై ఐదవ వచనంలో ఒక మాట నేను జ్ఞాపం చేస్తాను. ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఏమిటంటే, పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి అన్నాడు. అటువల్లే క్రీస్తు వారి సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత మచ్చ ఏదైనా సరే ఎన్ని ఉన్నా కూడా దేవుడు సంఘాన్ని ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. నీ భార్య కొరకు నువ్వు ప్రాణం పెట్టాలా? అవమానం పరచకుండా, కొట్టకుండా, తిట్టకుండా, అనుమానం పెట్టకుండా నీ భార్య నువ్వు ప్రేమించాలని వాక్యం చలవిస్తుంది. సాదృశ్యం అబ్రహాము, షారా, ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఎలాగ తన భార్యలతో ఉన్నారు. జకరియా, ఎలిజబెత్, యోసేపు, మరియా, చూడండి ఎంతోమంది ఆకుల పిసుకలు ఎంతోమంది ఉన్నారు. తన భార్య ప్రేమించిన వారు. అనుమానం ఉండకూడదు, అనుమానం పడకూడదు. సంఘాన్ని దేవుడు ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు? నువ్వు పాపంలో ఉండగా దేవుడు ప్రేమించాడు. ఆ పాపాన్ని కడిగి వేసాడు. నీ భార్యలో కొన్ని కొన్ని భూతద్దంలో పెట్టి చూడకూడదు, ఎప్పుడు కూడా ప్రేమించాడు. అలాగే ఆరోది ఏమిటంటే సంపూర్ణత అన్నాడు. సంపూర్ణత అన్నాడు. రెండవ అధ్యాయం ఆది కాండము ఇరవై మూడవ వచనంలో ఒక మాట జ్ఞాపం చేసుకున్నాం. రెండోది ఇరవై మూడవ వచనంలో చూస్తే, అప్పుడు ఆదాము ఇట్లా, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరులోని తీయబడిన కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరం ఏక శరీరమై ఉండాలి. అంటే సంపూర్ణత. నీలో ఏమైందామా? ఎముకలో ఎముక, మాంసంలో మాంసము, సంపూర్ణమైనది స్త్రీ, సంపూర్ణమైన అయిన వారు మీ ఇద్దరు కూడా. నీలో సగభాగమైంది భార్య. అంతేగాని ఏదో ఆమె ఎక్కడి నుంచి వచ్చింది అని అనవద్దు నువ్వు. నీలో సగభాగమైంది సంపూర్ణత. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసము అన్నాడు ఆదాము. నరులో దిగబడింది నారి అనబడు. తల్లిదండ్రులు విడిచిపెట్టి భార్యను హత్తుకొనును అన్నాడు. వాళ్ళు ఏక శరీరం అయిందురు అన్నాడు. ఏడోది ఏంటంటే వివాహము అన్ని విషయంలో ఘనమైంది అన్నాడు పౌలు గారు. ఏంటంట అన్ని విషయాలలో భూమి మీద ఇలాంటి ఘనమైనది ఏదన్నంటే ఒక వివాహం తర్వాత ఏదైనా ఘనమైన కార్యం.
అన్ని విషయములలో ఘనమైనది అన్నాడు. మరి నువ్వు ఘనంగా నువ్వు ఉండగలుగుతున్నావా ప్రియా దేవుని బిడ్డలారా? ఆలోచించండి. అవమానపరచక. వివాహం అంటే ఏంటి? సహవాసం. వివాహం అంటే సంతోషం. వివాహం అంటే ఫలించుట. వివాహం అంటే సంరక్షణ. వివాహం అంటే సాదృశ్యం. వివాహం అంటే సంపూర్ణత. వివాహం అంటే పరిశుద్ధత. ఈ ఏడు అనుభవాలు మన జీవితంలో ఉండాలని వాక్యం స్పష్టంగా.